నమస్కారం, నేను సహస్ర. ఒబెసిటీ అనేది ఈ మధ్యన ఇండియాలో మరీ ఎక్కువ అయిపోయింది. ఒకప్పుడు నెంబర్ 1 అమెరికా దేశం ఉంది, ఆ తర్వాత ఇప్పుడు నెంబర్ 2 అయితే ఇండియాకే వచ్చేసింది. ఒబెసిటీలో అంత ఎక్కువగా ఉన్నట్టు కూడా నివేదిక ప్రకారం తెలుస్తుంది. మరి ఇండియాలో ఈ ఒబెసిటీ ఎక్కువ రావడానికి కారణాలు ఏంటి? ఒబెసిటీలో హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉన్నట్టు కూడా కొన్ని అంటే కొన్ని రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి. అలోపతిలో తగ్గని ఈ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మన హోమియోపతిలో తీసుకోవచ్చు అని అయితే ప్రముఖ హోమియోపతి డాక్టర్ బసవానందం గారు అయితే చెప్తున్నారు. మరి నిజంగానే దీంట్లో అలాంటి ట్రీట్మెంట్ ఉందా ఏంటనేది తెలుసుకుందాం. మరి డాక్టర్ గారిని అడిగి ఆ విషయాలు పూర్తిగా అంటే సందేహాలన్నీ కూడా ఆయన ద్వారానే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
సార్, ఒబెసిటీ అనేది ఇప్పుడు పిల్లలలో అయితే మరీ ఎక్కువ అయిపోయింది. ఒకప్పుడు అందరూ చాలా చక్కగా హెల్తీగా ఉండేవాళ్ళు నిజానికి, కానీ ఇప్పుడు హెల్తీగా లేరు. ఒబెసిటీ ఉన్నారు, బొద్దుగా ఉన్నారు అంటే అలా కూడా కాదు, అది ఓవర్ వెయిట్ అన్నట్టుగానే తెలుస్తుంది. దీనివల్ల డయాబెటిక్ పెరగడం, షుగర్ లెవెల్స్ పెరగడం, వాళ్ళ లైఫ్ స్పాన్ తగ్గిపోవడం, ఇంకా రకరకాల కారణాలు, ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావడం, ఇవన్నీ ఆర్థోపెడిక్స్ రావడం, ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. సో ఒక్క దానివల్ల ఇన్ని డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి ముందు జబ్బునే మనం తగ్గించుకోవాలి. కాబట్టి హోమియోపతిలో దీనికి ఎట్లా ట్రీట్మెంట్ ఉంటుంది అంటారు?
మామూలుగా ఒకటి ప్రజలు గుర్తుంచుకోవాలి, ఒబేసిటీ అనేది డిసీజ్ కాదు, అదొక disorder.
ఓ
Disorder and metabolic disorder. మామూలుగా బాడీలో మన మెటబాలిజం అనేది ఉన్నది. మనం తీసుకునే ఆహారము ఎంత ఉండాలి, ఎంత ఎక్స్క్రీట్ చేయాలి, ఆ ఫంక్షన్ చేసేదాన్ని మెటబాలిజం అంటారు. ఎవరికైతే బాడీ మెటబాలిజం డిజార్డర్ అవుతుందో అలాంటి వాళ్ళకు, అంటే ఇరెగ్యులర్ ఫుడ్, ఇప్పుడు తిన్నాక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మళ్ళీ ఏమో తినడం, తిన్నాక 1 అవర్కి మళ్ళీ ఏదో తినడం వల్ల అది ఏమవుతుందంటే ఆ డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది. దానివల్ల ఏమవుతుంది, ఈ మెటబాలిజం అనేది డిస్టర్బ్ అయిపోతుంది. అందుకోసమే అది ఓవర్ ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువ భాగాలలో పుట్టుకొస్తుంది. కాబట్టి మన కాజ్ ఆఫ్ the, ఇప్పుడు మేము చూసేది కాజ్ ఆఫ్ the disease చూస్తాం హోమియోపతిలో, కాన్స్టిట్యూషన్. వీళ్ళ కాజ్ ఏమది, ఇలాంటిది పంపడం వల్ల ఇదైంది. పిల్లల్లో కూడా చూడండి, ఇటు చాక్లెట్లు అటు బిస్కెట్ ఇట్లా తినడం వల్ల ఏంటంటే మనం తిన్న తర్వాత ఏదైనా ఆహార పదార్థము స్టమక్లో అది అరిగి జ్యూస్ లాగా తయారై ఇంటెస్టైన్స్ పంపించేస్తుంది, చిన్న పేగుల్లోకి వెళ్ళిపోతుంది. దానికి 2 hours 2.5 hours పడుతుంది. ఏదైనా ఫుడ్ తిన్నాక 2.5 అవర్స్ వరకు మళ్ళీ ఏం తినొద్దు, అప్పుడే మన డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్ ఉంటుంది. ఒక గంట కాదు అర్ధ గంట కాదు మళ్ళీ ఏమో తింటుంటారు. ఇట్లా తినడం వల్ల ఏమవుతుంది, అది జ్యూస్ తయారయ్యి డైజెషన్ అవుతున్న సమయంలో మళ్ళీ రా మెటీరియల్ మీదకి వెళ్ళేసినాం కదా, కాకపోతే అది ఇది కలిసిపోయి ఇప్పుడు అన్నం ఉడుకుతున్నప్పుడు గెస్ట్ వచ్చిండ్రని చెప్పి ఇంకొక
అది ఆగిపోతుంది మిషన్.
గ్లాస్ వేస్తే ఇది ఉడకదు, అది ఉడకదు.
గ్లాస్ బియ్యం పోస్తే ఉడుకుతుందా? అది అది పోతుంది, ఇది పోతుంది, రెండు ఖరాబ్ అయిపోతాయి. సేమ్ అదే విధంగా మన బాడీ మెటబాలిజం అనేది డిస్టర్బ్ అయిపోయి మనకు ఈ యొక్క డిపాజిషన్ అది ఎక్కువైపోయి బాడీలో ఓవర్ వెయిట్ అవుతారు. దాని కాజ్ గుర్తుపట్టి వాళ్ళ మెటబాలిజం కరెక్ట్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ చేసినట్టయితే మనుషులు ఎంతోమంది విత్ ఇన్ వన్ మంత్లో 2 kg తగ్గినాం, 5 kg తగ్గినాం, 10 kg తగ్గినాం అని చెప్పి వస్తారు మా దగ్గరికి మేము ఇచ్చిన ట్రీట్మెంట్కు. కానీ ఇతర ఇతర పద్ధతుల వల్ల ఈ యొక్క ఒబేసిటీ కోసము ఎన్నో రకరకాల చిట్కాలు, పచ్చి కూరలు, పచ్చి కాయలు తినడము ఇట్లా ఏమేమో చేసారు. మనకు మానవులకు డైజెస్టివ్ ఎంజైమ్స్ స్టమక్లో ఉడకబెట్టిన వాటినే జీర్ణం చేసే అవకాశం ఉన్నది చిన్నప్పటి నుంచి. వాటికి రా మెటీరియల్ తినడం వల్ల మన పొట్టలో ఉండేటువంటి డైజెస్టివ్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది. కాబట్టి ఇలాంటివి తినకుండా దాని కాన్స్టిట్యూషన్ పరంగా మంచి హోమియోపతి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనకు పర్మనెంట్గా క్యూర్ అవుతుంది. ఏ సమస్య ఉన్నా శాశ్వత నివారణ చేయవచ్చు.
అవును, మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ ట్రూ అండి. సో సమస్య దెబ్బ ఎక్కడో తగిలితే మందు ఎక్కడో రాసినట్టు కాదు, సమస్య కరెక్ట్గా ఎక్కడ ఎలా ఉంది అనేది ముందు తెలుసుకోవాలి. సో శరీర తత్వాన్ని బట్టి, ఆ కాన్షియస్ని బట్టి హోమియోపతి మందులు అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు డాక్టర్ బసవానందం గారు అయితే చెప్తున్నారు. మరి మీ యొక్క శరీరం తత్వము మీకు కరెక్ట్ మందులు ఇవ్వాలన్నా కూడా అందులో హోమియోపతిలో ప్రముఖులయ్యి అంటే అందులో ఖచ్చితంగా ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళైతే చేయగలుగుతారు. సో ఎక్కడ పడితే అక్కడ ట్రీట్మెంట్ చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు అయితే రావు. సో దీంట్లో హోమియోపతిలో నిపుణులైనటువంటి డాక్టర్ని కనుక కన్సల్ట్ అయితే మీకు మంచి రిజల్ట్స్ అయితే చాలా త్వరగా అయితే వస్తాయి. సో దానికైతే best solution Eshwarappa homeo clinic చిక్కడపల్లిలో ఉంది. ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి. ఒబెసిటీకి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మీరు అక్కడ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. Thank you doctor.
Thank you.